డీజిల్ కార్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక బిగ్ షాక్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దీని గురించి అయితే ఒక సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. ఆ విషయాలన్నీ మనం తెలుసుకునే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి మీకు అనిపించిన కామెంట్ ఏదైనా చేయండి, దానికి రెస్పాన్స్ అవుతా. అదేవిధంగా మరి కొంతమందికి దీన్ని షేర్ చేయండి, వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే డీజిల్ కార్లు ఏవైతే ఉన్నాయో అవన్నిట్లు కూడా 2020 నుంచే BS6ని విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అప్పుడు కొన్ని నియమాలు ఏ అయితే వాహన తయారీ కంపెనీలు ఉన్నాయో వాటికైతే చెప్పింది. ఏంటంటే వాహన తయారీ కంపెనీలు ఈ ఇంజిన్ తయారు చేసినప్పుడు, పెట్రోల్ ఇంజిన్ తయారు చేసినప్పుడు వ్యయం తక్కువగా ఉంటుంది, డీజిల్ ఇంజిన్ తయారు చేస్తే కనుక వ్యయం ఎక్కువ అవుతుంది. దానివల్ల ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీలు అన్నీ కూడా వ్యయం పెరిగేటప్పటికి డీజిల్ కారు రేటు కూడా పెంచేస్తూ ఉన్నారు. పెట్రోల్ కారు యొక్క రేటు తక్కువగా ఉంటుంది, డీజిల్ కారు రేటు ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం డీజిల్ కారుని పూర్తిగా రాబోయే రోజుల్లోని పూర్తిగా ఆపేయాలనే ఉద్దేశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా డీజిల్ వల్ల కాలుష్యం కూడా ఎక్కువ పెరుగుతుంది. దానివల్ల కార్బన్ నైట్రోజన్, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ సంబంధించిన కొన్ని వాయువులు కూడా బయటపడడం, పొల్యూషన్ ఎక్కువ అవడం, ప్రజలకు హాని కలిగించడం, ఇటువంటి విషయాలన్నీ కూడా గుర్తు చేస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే డీజిల్ కార్ల మీద ఇటువంటి కీలక నిర్ణయం తీసుకుపోతుందని చెప్పేసి ఒక సంచలన వార్త అయితే బయటకు వచ్చింది.